దేవుని దక్షిణ హస్తము మీ జీవితంలో చాపబడి ఉన్నది. ఆయన హస్తము చాపి గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. అయితే గమనించండి, ఇక్కడ నూట పద్దెనిమిదవ కీర్తనలో పదిహేనవ వచనములో ఇలా వ్రాయబడింది: నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయెను. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. హల్లెలూయా. ఇక్కడ చూడండి, దేవుని హస్తము బయలుదేరి గొప్ప గొప్ప కార్యాలు ఇశ్రాయేలీల జీవితంలో దేవుడు తన హస్తాన్ని చాపి శత్రువులను మొత్తి ఇశ్రాయేలీల్ని ఫరో చేతిలో నుండి విడిపించాడు. ఆయన హస్తాన్ని చాపి, బలమైన బాహువుని చాపి. ఈరోజు మీ జీవితంలో ఏ బంధకాలలో మీరు ఉన్నారో వాటి నుండి ప్రభు ఆ కట్లన్నీ తెంచి మిమ్మల్ని బయటకు తీసుకురాబోతున్నాడు. విశ్వసించండి. అయితే చూడండి, ఇక్కడ ఏం జరిగింది అని ఆలోచన చేస్తే, నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును. అది అలా జరిగిన వెంటనే దేవుని హస్తము బయలుదేరి సాహసకార్యాలు చేస్తుంది. అంటే నీతిమంతుల గుడారము అనగా దాని అర్థం నీతిమంతులు యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడిన ప్రతి ఒక్కరూ నీతిమంతులు. అలాగే గుడారము, గుడారము విశ్వాసానికి సాదృశ్యము, అలాగే మరుగై ఉన్న జీవితానికి సాదృశ్యము. ఇప్పుడు ఆ గుడారములు ఏమి వినబడుతుందంటే రక్షణ గీతాలు వినబడుతున్నాయి, ఉత్సాహ గీతాలు వినబడుతున్నాయి. దేవుడు మన నోటి నిండా నవ్వు ఉంచాడు. రక్షణ యొక్క ఆనందము మన జీవితంలో ఉండాలని ప్రభు మనకు రక్షణ దయచేశాడు. ఈరోజు ప్రభు ఇచ్చిన రక్షణ యందు మీరు ఆనందించండి. ఆయన యందు విశ్వాసము ఉంచుటలో, విశ్వాసములో ఆనందించండి. గొప్ప కార్యాలు దేవుడు చేయడానికి తన హస్తాన్ని చాపబోతున్నాడు. నీతిమంతులు గుడారము అంటే మరుగై ఉండండి. మిమ్మల్ని మీరు తగ్గించుకొని దీన మనస్కులై ఉండి మీరు ప్రభు కొరకు కనిపెడుతూ ఉండగా ఆయన హస్తము చాపబడుతుంది. ఏ టైమో తెలియదు కానీ ఇదిగో అతి త్వరలో ప్రభు మీ జీవితంలో కార్యాలు చెక్క పెట్టడానికి మన హస్తాలు సరిపోవు. శత్రువుని మన చేతులతో కొడితే కేసు అవుతుంది. దేవుని హస్తము చాపి శత్రువులు మొత్తాడనుకోండి, ఏ కేసు ఉండదు. మన శత్రువు ఎవరో అపవాది, మనుషులు కాదు. ఒకవేళ మనుషుల్లో సాతాను దూరి ఆ వ్యతిరే మీకు వ్యతిరేకంగా విరోధంగా క్రియ చేస్తున్నాడేమో, ప్రార్థన చేయండి, ప్రభు చూసుకుంటాడు. దేవుని బిడ్డలారా, యాకోబు గుడార నివాసి, మరుగై ఉంటూ విశ్వాసములో ఉంటూ దేవునికి ఇష్టుడిగా, దేవునితో సాన్నిహిత్యము స ఎంతో దేవునికి సమీపంగా గడిపేవాడు యాకోబు. అందుకని యాకోబుని దేవుడు ఇష్టపడి యాకోబుని ఆశీర్వదించాడు. దేవునికి దగ్గరగా వెళ్ళేవాళ్ళు అంటే చాలా ఇష్టం. ఈరోజు మీరు ప్రార్థన చేసుకున్నారా? అయితే చేసుకోకపోతే ఇప్పుడే మోకాళ్ళేసి ప్రభువుకి దగ్గరగా వెళ్ళండి. ఒకవేళ ప్రార్థన చేసుకున్నారా, మళ్ళీ మోకరించి, ప్రభువా నేను నీకు సమీపంగా ఉంటున్నానయ్యా, నువ్వు నాకు ఎంతో సమీపంగా ఉన్నావు, నేను నీకు ఇంతవరకు సమీపంగా లేకపోయాను, నన్ను క్షమించు, నేను నీకు సమీపంగా ఉంటానని ప్రభుకి దగ్గరగా వెళ్ళండి. తప్పకుండా ఆయన హస్తాన్ని చాపబోతున్నాడు. మిమ్మల్ని తరుముతున్న శత్రువుల్ని ప్రభు తన హస్తాన్ని చాపి వాళ్ళని వెనక్కి లాగేస్తాడు.
దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన సాహస కార్యాలు చేస్తాడు. ఎర్ర సముద్రాన్ని ఆయన పాయలుగా చేశాడంటే ఆయన హస్తాన్ని చాపాడు. మోషే చేతి కర్ర చాపాడే కానీ దేవుడు ఆకాశం నుండి తన హస్తాన్ని చాపాడు వాళ్ళ ఎడల. వాళ్ళకి ఆహారం కావలసినప్పుడు ఆయన హస్తాన్ని చాపాడు. వాళ్ళకి ఏ కరువు రాకుండా అరణ్యములో నడిపించాడు నలభై సంవత్సరాల పాటు. తినుటకు త్రాగుటకు అన్నీ ఇచ్చుటకు తన హస్తాన్ని చాపాడు. ఆయన హస్తమును చాపి ఏ కొరత లేకుండా కొరతలన్నీ తీర్చి సమృద్ధితో నింపాడు. ఈరోజు మీ జీవితంలో సముద్రం అంతా సమృద్ధితో మిమ్మల్ని నింపబోతున్నాడు. తన హస్తాన్ని చాపబోతున్నాడు దేవుని బిడ్డలారా. అయితే మీరు గమనించండి, చేయవలసింది ఏమిటంటే ఆయనకు సమీపముగా, గుడారం అంటే దేవునితో సహవాసం చేయడానికి, ప్రభుతో ఉండటానికి ఓ ప్రత్యేకమైన సమయాన్ని కేటాయించండి. అలాగే రక్షణ యందు ఆనందించండి, విశ్వాసమునందు ఆనందించండి, రక్షకుడైన యేసుక్రీస్తునందు ఆనందించండి. ప్రభువులో ఆ ఆనంద గీతాలు పాడుతూ సంతోషంగా ఉండండి. గొప్ప కార్యాలు జరగబోతున్నాయి. మీరు ఇంట్లో పాట పాడుతూ ఉంటుంటే సాతానికి చెమటలు పుడతాయి. మీరు ఇంట్లో నాట్యమాడుతూ స్తుతిస్తుంటే సాతానికి కోపం వచ్చి వెళ్ళిపోతాడు, ఇక్కడ నాకు చోట్లేదని. ప్రార్థన చేసే ఇంట్లో, పాటలు పాడుతూ హృదయపూర్వకంగా ఆరాధన చేసుకునే ఇంట్లో సాతాను ఉండలేడు అసలు క్షణము కూడా. మీరు ఇలా చేసి చూడండి, ఈరోజు మీ ఇల్లంతా సమాధానంతో ఉంటారు. ఒకవేళ మీ మీద ఎవరైనా కోపంతో మీ దగ్గరికి వస్తున్నారేమో, వాళ్ళు నోటి నిండా నవ్వుంచబోతున్నాడు. గొప్ప కార్యాలు మీరు చూడబోతున్నారు. అందుకని మీరు ప్రభువుకి దగ్గరగా వెళ్ళండి, ప్రభువులో ఆనందించండి, లోకాన్ని మర్చిపోండి, ప్రభువులో లీనమవ్వండి. ఆయన హస్తము చాపబడి ఉన్నది, మీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతుంది ఆయన హస్తం. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్.